Sisters, brothers, praise Lord. Ajay అన్న కోసం ప్రార్థన చేయండి. అందరూ కూడా అజయ్ అన్న వారి ఫ్యామిలీ కోసం, అజయ్ అన్న కోసం ప్రార్థన చేయండి. సిస్టర్స్, బ్రదర్స్, పగడాల అన్న గొంతు మోగబోయింది. ఉన్న ఈ గొంతు కూడా మోగపోతే క్రైస్తవ్యానికి దిక్కుముక్కు లేకుండా పోతుంది. రేపు ఎందరో వాక్యం చెప్పే వాళ్ళని చంపేసినా మీరు ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇంకా మీరు ఇలాగే ఉంటే క్రైస్తవ్యంలో ఒక నొక గొంతు మోగబోతూ ఉంటుంది. రేపు మణిపూర్కి పట్టిన గతే మనకి పడితే అడిగేవాళ్ళు ఎవరు ఉండరు. అయితే మేము ఒకటే అనుకున్నాం, అయితే బ్రతుకుట క్రీస్తు కొరకే, చావు అయితే లాభం. అందరూ ప్రార్థించండి. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చెయ్యండి. ఇదిగో చూడండి, ఒకటి తెస్సలోనికయులకు ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఆత్మను ఆర్పకుడి. ఆనాడు సంఘమంతా ప్రార్థించగా చెరసాల పునాదులు కదిలిపోయాయి. ఆనాడు సంఘం వలె మనం కూడా అజయ్ బాబు అన్న కోసం ప్రార్థన చేయాలి. మన ప్రార్థన ఆయన సన్నిధి చేరే వరకు జయ జయ ధ్వానులు చేస్తూ పౌలు సీలవలే ప్రార్థించండి. అనేక ఆత్మలను విడిపించి ఒక ఆత్మ దేవుని సన్నిధి చేరింది. ఆనాడు నూట ఇరవై మంది గదిలో ఉండి ప్రార్థించగా ప్రతి నాలుకగా విభజింపబడి ప్రతి ఒక్కరి మీద రా రాలాయి. అలా ప్రార్థన చేస్తే పరలోకానికి సిద్ధంగా ఉందాం. మనం అందరం కూడా అలా ప్రార్థన చేసి పరలోకానికి సిద్ధంగా ఉందాం. లేవండి, ఆరిపోతున్న ఆత్మలను తిరిగి మళ్ళీ ప్రజరింప చెయ్యండి. ఆత్మను ఆత్మతో నిబంధన. జనులు లేకపోతే, ఇజ్రాయిలు లేకపోతే దేవుని ప్రజలు అన్యుల చేత పరిపాలింపబడతా ఉన్నారు. అన్యులు పెట్టే హింసలకు, వేదనలకు, వాళ్ళు చూపించే వ్యవస్థలకు తట్టుకోలేక గుండెలు బాదుకొని రోదిస్తున్నారు. దేవునికి విజ్ఞాపనలు, విన్నపములు, మమ్మల్ని రక్షించే మెస్సయ్య ఎప్పుడు వస్తాడు, దావీదు సింహాసనాన్ని ఎప్పుడు స్థిరపరుచుతాడు అని చెప్పి ఎదురు చూస్తున్నాము. దేవాది దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి దిగి వచ్చారు. ప్రజలందరూ ఏమో మా శత్రువులందరినీ చంపేసి మమ్మల్ని రక్షిస్తారు మా దేవుడు, మన రాజు అనుకుంటున్నారు. దేవుడు ఏమో తనే సిలువ శ్రమలు పొంది మరణించి నిన్ను నన్ను మన అందరినీ రక్షించారు. ఇది అర్థం చేసుకున్నవారు క్రైస్తవులు అయ్యారు. అర్థం కాని వారు ఇంకా అన్యులుగానే మిగిలిపోయారు. ప్రియమైన విశ్వాసి, ఈరోజు భారతదేశమేమో లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న హింసములు బట్టి, శ్రమలను బట్టి, రోక్షములను కృంగిపోతున్నావా ఏమో. మరి కొంతమంది ఉన్న కొంతమంది ఉన్మాదులు లాగానే ఆలోచిస్తున్నారా చెప్పండి? కొంతమంది ఉన్మాదుల్లాగానే ఆలోచిస్తున్నారా ఏమో, మనం కూడా వాళ్ళని చంపేద్దామని ఆలోచిస్తున్నారా? వేరే దేవుడు ఆలోచనలు వేరే వేరే. నువ్వు చంపవలసింది మనుషుల్ని కాదు, నువ్వు చంపవలసింది నీలో ఉన్నటువంటి దుష్ట శక్తుల్ని, కులాన్ని చంపేస్తే ఆ మతాలు అన్నీ చచ్చిపోతాయి. ఇప్పుడే ఇప్పుడే మారు మనసు పొందుదాం. ఒక్క విషయం చెప్పాలి అనుకుంటున్నాను, ఒక్క విషయం చెబుతాను. దేవాలయపు తెర వెనకమాల ఏముందో చూడాలి అని బలుహు బలహీన వర్గాలు తహతహలాడాయి. ప్రభు అయిన యేసు క్రీస్తువారు బలహీనుడుగా ఈ లోకానికి వచ్చి తన శిలువ మరణం చేత దేవాలయపు తెరను నడిమికి చింపి తెరను తొలగించి చూపించాడు. ఇప్పుడు చెప్పండి, చూసిన వారు చెప్పండి, తెర వెనకమాల ఏముంది? తెర వెనకమాల ఏముందో నిజంగా చూసినట్లయితే అదే మీ హృదయంలో ఉండాలి. అదే క్రైస్తవ్యం. Hallelujah. God bless you. Hallelujah.